బెటర్ అనిపిస్తే వెళ్ళిపోతారు.
అంతే.
Right sir. Sir ఇప్పుడు సీరియల్ ఇండస్ట్రీలో మీరు చూసిన అనుభవాలు చాలా ఉన్నాయి. మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు the best moment అన్నది ఏమైనా ఉందా మీకు?
అంటే నాకు ఈ పదిహేను పదహారు సంవత్సరాల జీవితంలో నాకు అంటే దీన్ని చెప్పకన్నా ముందు నేను ఒక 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 తోపు గురించి చెప్పాలి. ఇండస్ట్రీలోనే తోపు ఆయన.
ఓ
నాకు బేసికల్గా chiranjeevi గారు అంటే పిచ్చి అండి. అది ఎంత పిచ్చి అంటే దాన్ని మాటల్లో చెప్పలేం. అంటే కాలేజ్ డేస్లో కానీ స్కూల్ డేస్లో కానీ ఆయన సినిమాలు చూస్తూ పదిసార్లు కూడా చూసిన రోజులు ఉంటాయి.
ఓ
సో అట్లా నాకు సినిమా మీద వ్యామోహం కలగడానికి అది కూడా ఒక రీజన్. సో దాని తర్వాత pawan kalyan గారు అంటే ఇక పీక్స్ అండి, ఇక చెప్పొద్దు. నిజంగా అంటే నేను అంటే రైటో రాంగో తెలియదు కానీ దేవుడు ఎవరన్నా ఉన్నాడంటే నా దృష్టిలో pawan kalyan గారు దేవుడు అండి. ఎన్ అంటే ఎందుకు చెప్తున్నానంటే అండి, దేవుడు అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకుంటామండి?
ఇండస్ట్రీలో చాలా మంది అలాగే ఫీల్ అవుతారు సార్.
దేవుడా నాకు ఏదైనా హెల్ప్ చేయి, నాకు లేదంటే కెరీర్లో హెల్ప్ చేయి, లేదంటే ఫైనాన్షియల్ కోరుకుంటాం.
ఆ, ఆ,
సో దేవుడు చేస్తారో లేదో తెలియదండి, కానీ pawan kalyan గారు ఈరోజు సమాజం కోసం తన వంతుగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ హెల్ప్ చేస్తూనే ఉన్నాడు.
అవును
ఏది ఆయన హీరో అయిన దగ్గర నుంచి ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యే వరకు కూడా ఎక్కడ కూడా సమాజం కోసం ఆలోచిస్తారండి. ఇవాళ రేపట్లో మీరు అబ్జర్వ్ చేయండి, అన్న గురించి తమ్ముడే ఆలోచించాడు, తమ్ముడి గురించి అన్నే ఆలోచించాడు. అంటే కొంచెం ఇప్పుడున్న సిచ్యువేషన్.
అవును అవును
కానీ ఒక సొసైటీ కోసం నేను ఈయన ఈ సొసైటీ కోసం ఆలోచించి మొట్టమొదటి వ్యక్తులు ఆయనే ఉంటారు, ఇందులో అనుమానం లేదు. ఎవరన్నా ఏమనుకున్నా కూడా అందులో అసలు సందేహమే లేదండి. ఎనీ టైం ఆయన ఆలోచించేది సొసైటీ కోసం. ఇప్పుడు ఆయన కోట్లు పెట్టి సినిమా, ఆయన లైన్లో కోట్ల రూపాయల సినిమాలు ఉంటాయండి, కానీ అవన్నీ పక్కన పెట్టి కూడా రాజకీయ నేను ప్రజలకు ఏదో చేయాలి, ప్రజలకు చాలా అవసరాలు ఉన్నాయి అనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. దేవుడి దయ వల్ల కష్టపడ్డాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు దేశ రాజకీయాల్ని శాసిస్తున్న ఒక లీడర్ అయ్యాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
అవును.
సో ఆ pawan kalyan నాకు అంత పిచ్చి అనమాట.
ఉమ్,
సో ఈ ఈ ప్రస్తావనలో నాకు chiranjeevi గారితో ఎప్పుడన్నా అవకాశం వస్తే బాగుంటుండే, అంత వర్క్ చేశానని నేను చాలాసార్లు అనుకున్నాను.
ఉమ్. ఆర్టిస్ట్ గా కూడా రాలేదా సార్?
లేదు లేదు లేదు,
అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఆ, అవును.
అఫ్ కోర్స్ ఏదో రకంగా వాళ్ళతో ఒక చిన్న ఒక ఫోటో దిగిన అనుకున్నాను.
ఉమ్.
గాడ్ గ్రేస్ అంటే పవన్ అంటే chiranjeevi గారితో కాక ఆ కోరిక ఉంది కాబట్టి నాకు వాళ్ళ బ్రదర్ naga babu గారితో పనిచేసే అవకాశం వచ్చిందండి.
Wow, super.
సీరియల్లో సీతామహాలక్ష్మి అనే సీరియల్ ఒకప్పుడు అది మా టీవీలో ట్రెండింగ్ అండి, సూపర్ డూపర్ హిట్.
అవును సార్, అవును అవును.
అందులో క్యారెక్టర్ కోసం ఒక సీరియల్ చూసినది ఫస్ట్ సీరియల్ అండి అది.
ఉమ్,
ఓన్లీ క్యారెక్టర్ల మీదే, ఒక రాజశేఖర్ సీత అని రెండు క్యారెక్టర్లు వీళ్ళిద్దరు ఆ క్యారెక్టర్ల కోసం చూసిన వాళ్ళు ఆ సీరియల్.
అవును అవును.
సో అట్లాంటి సీరియల్ నేను మూడు సంవత్సరాలు ఆయనతో జర్నీ చేశాను.
ఉమ్,
ఎంత బాగుంటారంటే అండి naga babu గారు, నిజంగా చెప్పాలంటే ఏ టెక్నీషియన్ అయినా ఆయన ప్రేమించినట్టుగా ఎవరు ప్రేమించారండి, అల్టిమేట్ ఆయనకు ఆయనే సాటి.
ఉమ్,
ఆర్టిస్ట్ కూడా ఎంత రెస్పెక్ట్ ఇస్తాడంటే అంత రెస్పెక్ట్ ఇస్తాడు. చిన్న ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ అని ఏమీ చూడు, ఆయన ఆర్టిస్ట్ అనే పదానికి రెస్పెక్ట్ ఇస్తాడు, ఆర్టిస్ట్కి గౌరవిస్తాడు.
హ్మ్. హ్మ్.
లొకేషన్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏం టెన్షన్ పట్టించుకోడు. ఆయన మాత్రం చాలా అంటే తోపు.
హ్మ్.
సో అట్లా నాకు chiranjeevi గారితో వర్క్ చేయాలన్న కోరిక naga babu గారితో పనిచేయడం వల్ల నా డ్రీమ్ తీరింది కొంతవరకు.
డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేశారు.
చేశాను. అది కూడా లాంగ్ జర్నీ అండి, త్రీ ఇయర్స్ అంటే మామూలు విషయం కాదు.
అబ్బో!
పైగా ఆయనకి చాలామంది కోడర్లు వచ్చిపోయారు కానీ ఎవరు ఎక్కువ నిలవాళ్ళ.
హ్మ్.
నేను మాత్రం మూడు సంవత్సరాలు చేశాను.
హ్మ్. హుహు. సార్ అది అంటే మీరు అన్నట్టుగా naga babu గారితో వర్క్ చేసేటప్పుడు చెప్తున్నారు మీరు చాలా మంచిగా చూసుకుంటారు ఆర్టిస్టులని. naga babu గారిని దాదాపు రెండు వేల పదమూడు నుంచి అందరూ కూడా ఎక్కువ జబర్దస్త్లో కూడా చూశారు.
అవును.
జబర్దస్త్లో కూడా బిఫోర్ కోవిడ్ వరకు కూడా ఆయన్ని చూడడం జరిగింది. దాదాపు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చూశారు.
అవును.
ఆయన హ్యూమర్ ఎట్లా ఉంటుంది, ఆయన ఎంత జోయల్గా ఉంటారు, ఎంత సరదాగా ఉంటారో, అక్కడ స్టేజ్ మీద ఆర్టిస్టులు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారు, ఇవన్నీ కూడా చూశారు. కానీ ఆఫ్ స్క్రీన్ వచ్చేటప్పటికి ఆయనకి అంటే కొంచెం కోపం ఎక్కువ ఉంటది, కోపం ఎక్కువ చూపిస్తారు అని చెప్పినట్టుగా కూడా వినిపించే. మరి మీరు మీరు వర్క్ చేసిన ఈ డైరెక్టర్గా మీరు వర్క్ చేసినప్పుడు అటువంటి సందర్భాలు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? ఆయనలో ఎప్పుడైనా కోపం చూసారా?
సార్ నేను ఏమంటే కోపం అనేదానికి దాన్ని తప్పు పడనీకే లేదు సార్. ప్రతి మనిషికి కోపం వస్తుంది. కోపం లేని మనిషి ఎవరున్నారు సమాజంలో చూపించండి మీరు. ఇప్పుడు మా నాన్నగారు ఉంటారు, మా నాన్న పిల్లల మీద కోప్పడతాడు. కోప్పడడం అంటే అది తెలియకుండానే మనకు మంచి చేస్తున్నట్టు. కోపం లేని మనిషి లేడు. అలాగని అన్నెసెసరీగా ఎప్పుడు ఆయన కోప్పడ్డు, రీజన్ ఉంటే తప్ప. ఇంకోటి మళ్ళీ మీరు ఇంకోటి ఇది ఈ విషయం మీకు తెలుసో తెలియదు, ఆయన ఒకవేళ కోప్పడ్డా కూడా ఇమ్మీడియట్గా ఆయన పక్కన పిలుచుకొని కూర్చోబెట్టుకొని మాట్లాడతాడు. అరే ఏమన్నా ఫీల్ అయినా అంటే కోపం ఆయన కావాలని కాదు, యాదృచ్ఛికంగా కూడా సిచ్యువేషన్ బట్టి ఎవరి మీద కోపడ్డా కూడా అలా ఉంటుంది. కానీ ఆయన కోపం అనేది చాలా తక్కువ అండి, రేర్గా ఎప్పుడో సిచ్యువేషన్ తప్ప కోపం అనేది ఉండదు. చాలా జోయల్గా ఉంటాడు, చాలా చాలా ఇంటెలిజెంట్ అండి. ఆయన ఒక సీను చెప్పి ఎంత బాగా చెప్తాడంటే అంత బాగా చెప్తాడు. ఆయనలో పెద్ద తోపు రైటర్ కూడా ఉన్నాడు ఆయన. నేను అబ్జర్వ్ చేసిన దగ్గర మేము ఒక ఆయన క్యారెక్టర్ మారినప్పుడు తెలంగాణ బేస్డ్ క్యారెక్టర్ కోసం ఉన్నప్పుడు నేను డిస్కస్ చేసినప్పుడు సారు చాలా అంటే చాలా ఆయన క్యారెక్టర్ ఆయనే డిజైన్ చేశాడు. సో అట్లా చాలా మంచి మనిషి అండి. కోపం అనేది అది ఏం లేదండి. కోపం అంటారు కానీ నేను చూసినప్పుడు అయితే ఆయనకు ఆ కోపం కానీ ఎప్పుడు చూడలేదు. చాలా ప్రేమగా. నిజంగా చెప్పాలంటే నాకు అప్పుడు మా అమ్మ నాన్న లేరు. నాకు నిజంగా అంటే మా నాన్నగారిని చూసుకున్నాను ఆయన లోపల
బా సూపర్ సార్,
అంత బాగా చూసుకునేవాళ్ళు. సో నిజంగా అంటే గొప్ప ఊరికి ఎవరండి,
అంటే చా చాలా వరకు ఈ అపోహ అనేది నడుస్తూ ఉంటుంది సార్ బయట.
ఉండొచ్చు.
ఈ అపోహ వాళ్ళు చూసినా కానీ చాలా వరకు అక్కడ ఆర్టిస్టులకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఈయన బయటకు వచ్చి ఫైట్ చేసేవారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
యాక్చువల్గా మాట్లాడాల్సిన అవసరం లేదు, Nagababu గారికి ఆయన వచ్చారు, షూట్ చూసుకున్నారు, వెళ్ళిపోవచ్చు, అలా ఉండొచ్చు.
అవును,
కానీ ఆ అక్కడ ఉన్న ఆర్టిస్టులకి ఎవరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఆయన ముందుకొచ్చి ఫైట్ చేయడం కానీ, ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం కానీ చాలా జరిగినాయి. మన వేణు అన్నకి జరిగిన ఇష్యూ సందర్భంగా కానీ ఇట్లా రకరకాల ఆర్టిస్టుల మీద చేసిన ప్రతి వాళ్ళ మీద దాడి చేసిన ప్రతి విషయాల్లో కూడా సపోర్ట్ ఉన్నారు.
చాలా అన్ని విషయాలు. అవును.
ఒక చ- ఒక మన గెటప్ శ్రీను గాని, గెటప్ శ్రీను అనే కాదు, హైపరాది అనే కాదు, మన సుధీర్ అని కాదు, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా ఈ రోజు ఆ పొజిషన్ లో ఉన్నారంటే ఆయన సపోర్ట్ ఖచ్చితంగా ఉంది అని చెప్పని వాళ్ళు కూడా చెప్తా ఉంటారు.
అవును. అందరు సార్,
అంటే అంత మంచి చేయకపోతే ఆ వాళ్ళు కూడా చెప్పరు కదండి.
అదే అంటారు సార్. అంటే బేసికల్గా వాళ్ళ కుటుంబంలోనే మంచితనం ఉందండి. ఇప్పుడు chiranjeevi గారు ఉన్నారు, ఎంతమందికి లైఫ్ ఇచ్చింటారు. ఆయన ఎప్పుడు కూడా ఎదుటోళ్ళు బాగుండాలని కోరుకుంటారు. అలాగే ఇప్పుడు pawan kalyan అంటే వాళ్ళ ఇప్పుడు naga babu గారు ఆ- ఆ- అందులోనే ఉందండి, వాళ్ళ ఫ్యామిలీలోనే హెల్పింగ్ నేచర్ ఉందండి.
ఉమ్.
పక్కోడికి మనకంటే కూడా పక్కోడికి ఏదైనా చేయాలని తాపత్రయపడే గుణం ఉంది. అందుకని అలా ముగ్గురు అప్పుడు యాక్చువల్గా chiranjeevi గారు అప్పట్లోనే ముగ్గురు మనగాలని సినిమా తీశారు. సినిమాలకు కాదండి, నిజ నిజంగానే వీళ్ళు రియల్ లైఫ్లో ముగ్గురు ముగ్గురు మొనగాళ్ళే. ఏ విషయంలో వాళ్ళకు వాళ్ళకి పేరు పెట్టినాక లేదండి, వాళ్ళు తోపులు ఇంక అంతే. పచ్చిగా అంటే తెలంగాణ స్లాంగ్ చెప్పాలంటే తోపులు.
Super sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.